ఈ నెల మకర రాశి ఫలితాలు. మరి కాబట్టి ఈ యొక్క రాశికి ఏ నక్షత్రాలు కలిసి రాశి అవుతుందో తెలుసుకుందాం. బో జ జి ఉత్తరాషాఢ నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదములు మరియు జూ జే జోఖ శ్రవణ నక్షత్రంలో నాలుగు పాదములు, గాగి ధనిష్ట నక్షత్రంలో ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. ఈ మకర రాశికి శని అనేటువంటి గ్రహం అధిపతి. ఈ రాశికి అధిపతి శని కాబట్టి నీలి రంగు రత్నం అనేది ధరించాలి. అంటే ఇంద్రనీలం కానీ మయూర నీలం కానీ ధరించాలి. లేదా అవి మాకు లభ్యం కాలేదు, నీలిరంగు స్టోన్ అనేది దొరుకుతుంది, అమెరికన్ స్టోన్ అనేది, ఆ ధరి అది సంపాదించుకొని దానిని రాగిలో కానీ వెండిలో కానీ ధరించాలి. దానివల్ల మంచి ఫలితం అనేది మనకు కలుగుతుంది. మరియు నలుపు రంగు వస్త్రాలను నీలిరంగు వస్త్రాలను ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. దానివల్ల ఏమవుతుంది, శరీరానికి సంబంధించినటువంటి ధాతు సంబంధించినటువంటి యొక్క విషయాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి దీనివలన. కాబట్టి మరి ప్రతిరోజు ఈశ్వరునికి ఆరాధన అనేది చెయ్యాలి, విష్ణుమూర్తికి విష్ణుమూర్తికి ఆరాధన చెయ్యాలి. శనిగ్రహానికి ప్రతిరోజు కూడా ప్రదక్షిణాలు చేస్తూ నువ్వుల నూనెతోటి దీపారాధన చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి దీనికి రెండు మూడు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది పది పన్నెండు పదిహేడు పదిహేడు పద్దెనిమిది ఇరవై రెండు ఈ యొక్క తేదీలు మీకు అదృష్టాలను కలిగిస్తూ ఉంటాయి. ఏ పని చేసినా ఈ యొక్క తేదీలలో ఏదైనా పని చేసినా కానీ ఫలితం అనేది మీకు మంచిగా దక్కుతుంది. కాబట్టి మరి గ్రహచార రీత్యా మరి ఈ నెల ఈ రాశి వారికి మరి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. మకర రాశికి శని అధిపతి. శని కారకత్వం ఏమిటి, శని యొక్క చేసేటువంటి యొక్క ఫలితం ఏమిటి, ఎటువంటి ఫలితాలను కలిగిస్తాడు, ఆయన యొక్క అనుగ్రహం కలగాలంటే మనం ఏ రకమైనటువంటి పూజ చేయాలి. జన్మ శని ఉంటుంది, రెండవ శని ఉంటుంది, చతుర్థ శని, పంచమం, అష్టమ శని, సప్తమ శని, ద్వాదశ శని. ఈ విధంగా శని యొక్క దోషాలు అనేటివి ఈ యొక్క నెలలలో ఈ సంవత్సరాలలో ఉంటుంది. జన్మశనిలో ఉన్నటువంటి యొక్క శని గ్రామారోహణం చేపిస్తూ ఉంటాడు. అనేక రకాలైనటువంటి శారీరక ఇబ్బందులు కూడా కలిగిస్తూ ఉంటాడు. విచారం అధికంగా ఉంటుంది, లాభాలు ఉండవు, వ్యవహారంలో అనుకూలంగా ఉండదు, ధన నష్టం అనేది కలిగిస్తూ ఉంటాడు, ఆలోచన ఎక్కువగా ఉంటుంది, వ్యవహారంలో పెట్టుబడులు పెడుతున్నా కానీ నష్టం అనేది వస్తూ ఉంటుంది. ఇటువంటి ఫలితాలు శని ఒకటో స్థానంలో ఉంటే కలిగిస్తాడు. జాతకానికి రెండవ స్థానంలో శని ఉంటే కనుక ఎక్కువగా మనం మాట్లాడేటువంటి మాట దూర్తుగా ఉంటుంది. అంటే ఇతరులకు చెడు భావనగా వినబడుతుంది. మనం మంచిగా మాట్లాడుతున్నా కానీ ఎదుటి వారికి ఒక భూతమాటగా వినబడి మన మీద విసుక్కుంటూ ఉంటూ ఉంటారు. మరి నాలుగో స్థానంలో ఉన్నటువంటి శని గృహానికే పరిమితం అవుతూ ఉంటారు. అంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంటుంది. మనం ఏదైనా పని చేద్దామనుకుంటే కడప దాటి కూడా వెళ్ళలేం. ఒక వెళ్ళుదామంటే ఏదో ఒక ఇబ్బంది కలగటం, మళ్ళీ తిరిగి రావడం, మళ్ళీ ఇంట్లో కూర్చోవడం, వెళ్ళుదామంటే భయం తోచకుండా ఉంటుంది. ఏ పని చేద్దామంటే కాళ్ళు ముందరికి సాగవు, పెట్టుబడులు రావు. ఈ విధంగా నాలుగో స్థానంలో ఉన్నటువంటి శని ఈ విధంగా చెడు ఫలితాలు కలిగిస్తూ ఉంటాడు. అదే శని ఐదవ స్థానంలో ఉన్నటువంటి శని అత్యంత రకాలుగా వ్యవహారం మీద దెబ్బతీస్తూ ఉంటాడు, సంతానం మీద దెబ్బతీస్తూ ఉంటుంది, వ్యవహార వ్యాపారం మీద దెబ్బతీస్తూ ఉంటుంది, ఉద్యోగం మీద మనకు దెబ్బ తగులుతూ ఉంటుంది. ఏడవ స్థానంలో ఉన్నటువంటి శని కళత్రం అంటే వివాహం కాకుండా చేసేటువంటి యొక్క గ్రహం, దాంపత్యులు గొడవలు పెట్టుకునేటువంటి యొక్క స్థానం. కాబట్టి ఈ గ్రహం బాగలేకపోతే దాంపత్య విరోధం అనేది జరుగుతుంది. అష్టమం హరతుమే వాలిహి అంటే ఎనిమిదో స్థానంలో ఉన్నటువంటి శని ఫలితం ఏంటంటే వాలి సుగ్రీవుల యొక్క యుద్ధంలాగా ఉంటుంది. అంటే మనం ఎవరి ముందర నిలబడ్డా కానీ వాడి యొక్క భావాల లోపలికి మనం వెళ్ళిపోతాం. అంటే బలం అనేది నిర్వీర్యమైపోతుంది. మనం ఎక్కడ వెళ్ళినా కానీ, ఏ స్థలంలో ఉన్నా కానీ బలం అనేది నిర్వీర్యం అవుతుంది. అటువంటి యొక్క అష్టమ శని అష్ట కష్టాలను పాలు చేస్తూ ఉంటాడు. మరి కాబట్టి నవమం భాగ్యహీనంచ, నవమ స్థానంలో ఉన్నటువంటి యొక్క శని భాగ్యహీనాన్ని కలిగిస్తూ ఉంటాడు. మరి కాబట్టి భాగ్యం అనేది ఉండదు, సుఖం అనేది ఉండదు, ధనం అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. మరి కాబట్టి పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి శని మరి ఏలినాటి శని అంటే కాళ్లకు బంధాలు పడుతుంటాయి, తోచదు, విచారం అధికంగా ఉంటుంది, దెబ్బలు తగలటం, మనోవిచారం, చిక్కులు చికాకులు, వాహన గండాలు, ఇటువంటి యొక్క సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి శని ఈ యొక్క స్థానాలలో ఉంటే ఎటువంటి బాధలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే శని యొక్క జపం, రాహు యొక్క జపం, కేతువు యొక్క జపం అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ మూడు గ్రహాలు ఈ నెల గ్రహచారం బాగున్నా బాగలేకపోయినా ఎప్పటికి కూడా ఈ యొక్క మకర రాశికి ఈ సంవత్సరం మొత్తం మీద కూడా గ్రహచార స్థితి ఇలా ఉంటుంది. కాబట్టి ఈ మూడు గ్రహాల యొక్క జపాలు చేయించుకున్నందువలన ఈ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా వ్యతిరేకంగా మారి శుభ ఫలితాలు అనేటివి కలిగించేటువంటి గ్రహస్థితి కలిగి ఉంటుంది. ఈ మాసం వీరికి శని బుధ గురుగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన జీవన విధానంలో మంచి మార్పులు కలిగి ఉన్నతమైనటువంటి స్థితికి మీరు ఎదుగుతారు. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో విజయం అనేది కలుగుతూ ఉంటుంది. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖంగా జీవనం గడుపుతారు. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ పనిలో కానీ వ్యాపారంలో కానీ ఉన్నతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. భూ వ్యవహార విషయంలో మీకు మంచి లాభాలు ఉంటాయి. ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పనులన్నీ కూడా కాగలవు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు మీకు వస్తాయి. ఎటువంటి యొక్క ప్రమేయం లేకుండా ఆ యొక్క రంగంలో మీకు అవకాశం లభిస్తుంది. మరి ఆ యొక్క అవకాశాలను చక్కగా ఉపయోగం చేసుకుంటే కానీ జీవితంలో మీరు తిరగనేది ఉండదు. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఆర్థికమైనటువంటి సమస్యల నుండి మీరు బయటపడి సుఖంగా ఉంటారు. విద్యార్థులు అన్ని రంగంలో అన్ని రంగాలలో మీరు ముందంజగా ఉంటారు. ఉన్నతమైనటువంటి యొక్క చదువులు చదివే వారికి అత్యున్నతమైనటువంటి ఫలితాలు రాగలవు. వ్యవహార వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగం గురించే కానీ వ్యవహారం గురించే కానీ వ్యాపారం గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి గ్రహచార స్థితి బాగుగా ఉంటుంది. అక్కడ నివసించే వారికి కూడా ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో ఉంటూ దైవ కార్యాలు చేస్తూ దాంపత్య సుఖం కలిగి మంచి ఫలితాలు కలిగి ఈ నెల సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.